శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే. రుద్రదేవం దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతల విఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థ గురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರುಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದಮಗೆ ಮಂಗಳವ. ಶ್ರೀತರುಣಿವಲ್ಲಭನ ಪರಮ ವಿಭೂತಿ ರೂಪ ಕಂಡ ಕಂಡಲ್ಲೀತರದಿ ಚಿಂತಿಸುತ ಮನದಲ್ಲಿ ನೋಡು ಸಂಭ್ರಮದಿ ನೀತ ಸಾಧಾರಣ ವಿಶೇಷ ಸಜಾತಿ ನೈಜಾಹಿತವು ಸಹಜ ವಿಜಾತಿ ಖಂಡಾಖಂಡ ಬಗೆಗಳ ನರಿತು ಬುಧರಿಂದ ಭಾವದ್ರವ್ಯ ಕ್ರಿಯೆಗಳೆನಿಸುವ ಈ ವಿಧಾದ್ವೈತತ್ರಯಂಗಳ ಭಾವಿಸುತ ಸದ್ಭಕ್ತಿಯಲಿ ಸರ್ವತ್ರ ಮರೆಯದಲೆ ತಾವಕನು ತಾನೆಂದು ಪ್ರತಿದಿನ ಸೇವಿಸುವ ಭಕ್ತರಿಗೆ ತನನು ಈವ ಕಾವ ಕೃಪಾಳು ಕರಿವರಗೊಲಿದ ತೆರದಂತೆ. నిన్నటి రోజున హరికథామృతసారమునందు విభూతి సంధిలో ఈ 11వ పద్యము అద్వైతత్రయము పద్యాన్ని చెప్పుకొని పదచ్ఛేదము, ప్రతిపదార్థము, తాత్పర్యము చెప్పుకోవటం జరిగింది. ఈరోజు విశేష వివరణ. మనకు జగన్నాథదాసుల వారు నేను నిన్న చెప్పినట్లుగా ద్వైతమునందు అద్వైతమున్నది, ఒక్క అద్వైతము కాదు, అద్వైత త్రయమున్నది. భావద్రవ్య క్రియగళెనిసువ ఈ విధ అద్వైతత్రయంగళ భావిసుత. మన ద్వైతతత్వము, ద్వైతము అంటే రెండు అని అర్థం, అద్వైతము అంటే ఒక్కటి అని అర్థం. ద్వైత సిద్ధాంతాన్ని చెబుతూ, ద్వైతాన్ని చెబుతూ అందులో అద్వైతత్రయం అంటే ఏమిటి అంటే అదే మధ్వ సిద్ధాంతమునందు విశేషమైనటువంటి ప్రమేయ విషయం. భావాద్వైతము, తరువాత మనకు క్రియాద్వైతము, ద్రవ్యాద్వైతము, క్రియాద్వైతము. భావాద్వైతము అని అంటే ఏమిటి అంటే ఒక కార్యం కావాలి అంటే కారణం ఉండాలి, కారణము లేక కార్యము లేదు. ఉదాహరణకు వస్త్రము, వస్త్రము కార్యమైంది, ఒక వస్త్రము. ఆ వస్త్రం అనేటటువంటి కార్యము అంటే వస్త్రము తయారయింది అంటే దానికి కారణం ఏది? పటములు అంటే తంతువులు, ఆ వస్త్రములో ఉన్నటువంటి దారములు. ఆ దారములను అడ్డంగా నిలువుగా అది చేతితో కానీ మిషనుతో కానీ నేయటం వలన ఒక వస్త్రం తయారైంది. వస్త్రము అనేటటువంటి కార్యము కావడానికి కారణము దారము. భగవంతుడు మనము ఎన్నో మార్లు చెప్పుకున్నట్లుగా భగవంతుడు సర్వత్ర వ్యాప్తుడు. భగవంతుడు లేని చోటు లేదు. అది జడ పదార్థమైన, జీవ పదార్థమైన, కార్యమైన ఏదైనా సరే అన్నింటయందు భగవంతుడు ఉన్నాడు.
ಮಾತ್ರೆ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ, ಬಂದಿರ್ಬೇಕು, ಮಾತ್ರೆ ಹಾಕೊಂಡು ಇದೆ. ಇದು ಹಾಕ್ಲಿ ಅಷ್ಟೇ.
కారణమునందు భగవంతుడున్నాడు, కార్యము యందు ఉన్నాడు. అంటే కారణమయ్యేటటువంటి వస్తువు యందు, కార్యము అనేటటువంటి వస్తువు యందు కూడా భగవంతుడు ఉన్నాడు. అంటే కారణము అనేటటువంటి వస్తువు యందున్నటువంటి భగవద్రూపము, కార్యమనబడేటటువంటి వస్తువు యందున్నటువంటి భగవద్రూపము రెండూ ఒక్కటే అని ఐక్యానుసంధానము చెయ్యటమే భావాద్వైతము అని చెప్తూ ఉన్నారు.
ಎರಡಿದೆ.
అంటే భగవంతుని అనేక రూపముల మధ్య భేదాన్ని చూడకుండా అభేదాన్ని చూడటమే. అంటే అనేక వస్తువులందున్నటువంటి అనేక భగవద్రూపములన్నీ ఒక్కటే. కారణమునందున్నటువంటి భగవద్రూపము కార్యమునందున్నటువంటి భగవద్రూపము వేరు కాదు, రెండు ఒకటే అని అనుసంధానం చెయ్యటమే భావాద్వైతం. ఇక్కడ ఈ జగత్తు ఏర్పడింది. ఈ జగత్తు కార్యం. ఈ జగత్తు ఏర్పడడానికి కారణమైనటువంటిది త్రిగుణాత్మకమైనటువంటి ప్రకృతి, సత్వరజస్తమో గుణాత్మకమైనటువంటి ప్రకృతి. అంటే జగత్తు ఏర్పడడానికి ప్రకృతి కారణమయ్యింది, ప్రకృతిచే జగత్తు ఏర్పడింది. అంటే ప్రకృతి కారణమయ్యింది, జగత్తు కార్యమయ్యింది. కారణమైనటువంటి ప్రకృతి యందు మరియు కార్యమైనటువంటి జగత్తునందు ఉండేటటువంటి భగవద్రూపముల ఐక్య చింతన, ఐక్యానుసంధానము చెయ్యటమే భావాద్వైతము. నేను ఇంతకుముందే చెప్పినట్లుగా వస్త్రము తయారు కావడానికి దారము కారణము, ఆ దారము చేత వస్త్రము తయారవుతూ ఉన్నది. అంటే దారము కారణము, వస్త్రము కార్యము, ఆ రెండింట యందు ఉన్నటువంటి భగవద్రూపముల ఐక్యానుసంధానమే భావాద్వైతము. అయితే ఇక్కడ ఇంకొక ప్రమేయ విషయము, అధిష్టానములందు భేదమున్నది కానీ అధిష్టానగత భగవద్రూపముల మధ్య భేదము లేదు. అధిష్టానమైనటువంటి ప్రకృతి జగత్తు, ప్రకృతి కారణము జగత్తు కార్యము, దారము కారణము వస్త్రము కార్యము. ఈ అధిష్టానములైనటువంటి ప్రకృతి జగత్తు దారము వస్త్రములందు భేదమున్నది కానీ ఆయా అధిష్టానములందున్నటువంటి భగవద్రూపములందు భేదము లేదు, అభేదమున్నది. ఆ అధిష్టానములందున్నటువంటి భగవద్రూపముల ఐక్యానుసంధానమే భావాద్వైతము అని చెప్పబడుతూ ఉన్నది. దీనికి ప్రమాణం ఏమిటి అని అంటే భాగవతం సప్తమ స్కందంలో ప్రమాణవాక్యం ఈ విధంగా ఉన్నది. ఆ ప్రమాణాన్ని అనుసరించే ఇంతవరకు నేను మీకు వివరణ ఇవ్వటం జరిగింది. కార్యకారణ వస్త్వైక్య దర్శనం పటతంతువతు అవస్తుత్వాది కల్పస్య భావాద్వైతం తదుచ్యతే. ఈ ప్రమాణ వాక్యము యొక్క వివరణయే నేను మీకు ఇంతవరకు చెప్పటం జరిగింది. ఇది భావాద్వైతము. ఇక ద్రవ్యాద్వైతము, క్రియాద్వైతము. ద్రవ్యాద్వైతము అంటే ద్రవ్యము, ఒక వస్తువులు. మనము ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్పుకున్నాం. మనము దుర్లభమైనటువంటి మనుష్య జన్మ వచ్చింది. ఈ మనుష్య జన్మ చేత సాధన చేసుకోవాలి. సాధన చేయాలి అంటే మనకు ఇంతకుముందు పద్య విత్త దేహాగారాపత్య అని చెప్పుకున్నాం. మన సాధనకు కావలసినటువంటి డబ్బు, భార్య, పిల్లలు, ఇల్లు, మన ఇంద్రియములు, దేహము ఏమున్నాయి? ఈ వస్తువులందు వీటి యందు అంటే భార్య, పిల్లలు మొదలైనటువంటి వారు, డబ్బు మొదలైనటువంటి ఈ అధిష్టానములలో ఉండేటటువంటి భగవద్రూపముల ఐక్యానుసంధానమే ద్రవ్యాద్వైతము అని చెబుతూ ఉన్నారు. అంటే ఆయా అధిష్టానములలో ఉండేటటువంటి అన్ని భగవద్రూపములు ఒక్కటే. భార్య యందున్నటువంటి భగవద్రూపము, కొడుకు యందున్నటువంటి భగవద్రూపము వేరు కాదు, ఒక్కటే అని ఐక్యానుసంధానము చెయ్యటమే ద్రవ్యాద్వైతము. మన రక్త సంబంధీకులైనటువంటి తల్లిదండ్రులు, పత్ని పుత్రాదులు, తర్వాత ధనము, ఇవన్నీ కూడా మనము జీవనాన్ని సుఖంగా సాగించడానికి తప్పనిసరిగా కావాలి. వీటినే ద్రవ్యము అని అంటారు. ఈ అధిష్టానములందు ఉండేటటువంటి భగవద్రూపముల ఐక్యానుసంధానము ద్రవ్యాద్వైతము. నేను ఇంతకుముందు చెప్పినట్లుగా అధిష్టానములందు భేదము చూడాలి, ఆయా అధిష్టానములందున్నటువంటి భగవద్రూపముల ఐక్యానుసంధానం చేయాలి. ఇదే విషయాన్ని భాగవత సప్తమ స్కందము చెబుతూ ఉన్నది. ఆత్మాజాయా సుతాదీనామన్యేషాం సర్వదేహినాం యచ్చార్త కామయోరైక్యం ద్రవ్యాద్వైతం తదుచ్యతే. ఆ ప్రమాణము యొక్క వివరణయే ఇంతవరకు మనము ద్రవ్యాద్వైతము అని చెప్పుకున్నాం. ఇక క్రియాద్వైతము. క్రియ అంటే కర్మ, పనులు చేస్తూ ఉన్నాం మనం. మనము త్రికరణములతో చేస్తాం. అంటే త్రికరణములు కాయ, వాచ, మనస. కాయ అంటే దేహముతో, వాచ అంటే మాటతో, వాక్కు, మానసికము అంటే మనస్సుతో. ఈ త్రికరణములతో కర్మలు చేస్తూ ఉంటాం మనం. ఆ కర్మలయందు కూడా భగవంతుడు ఉన్నాడు. ఎందుకు అంటే భగవంతుడు సర్వత్ర వ్యాప్తుడు.
మన వాక్కులో ఉన్నాడు, మన దేహముతో మనం వాక్కుతో చేసేటటువంటి పని యందు, దేహముతో చేసేటటువంటి పని యందు, మనస్సుతో చేసేటటువంటి పని యందు, మళ్ళీ అధిష్టానములలో కూడా ఉన్నాడు. కాబట్టి ఈ అన్నింట యందు ఉన్నటువంటి, అంటే మనము త్రికరణములతో చేసేటటువంటి అన్ని కర్మల యందు భగవంతుడు ఉన్నాడు. ఆయా భగవద్రూపముల ఐక్యానుసంధానమే క్రియాద్వైతము అని చెబుతూ ఉన్నారు. ఇక ఇప్పుడు మనము ఇప్పుడే చెప్పుకున్నట్లుగా అధిష్టానములు దేహము, వాక్కు, మనస్సు, వాటికి భేదమున్నది. అధిష్టానగత ఆ భగవద్రూపములందు అభేదమున్నది. కాబట్టి దీనినే ఎలా ఈ మూడు ఇంద్రియములతో చేసేటటువంటి కర్మల యందుండేటటువంటి భగవద్రూపముల ఐక్యానుసంధానాన్నే క్రియాద్వైతము అని చెబుతూ ఉన్నారు. ఇక భాగవత సప్తమ స్కందంలో యద్బ్రహ్మణి పరే సాక్షాత్ సర్వకర్మ సమర్పణం మనోవాక్తనుభిః పార్థ క్రియాద్వైతం తదుచ్యతే అని చెబుతూ ఉన్నది. అంటే ఆ ప్రమాణ విషయాన్ని, ప్రమాణం యొక్క అర్థాన్ని ఇప్పుడు నేను మీకు క్రియాద్వైతంగా చెప్పటం జరిగింది. ఇప్పుడు దీనినే జగన్నాథదాసుల వారు ఇలా చెప్తూ ఉన్నారు. భావద్రవ్య క్రియగళెనిసువ ఈ విధ అద్వైత త్రయంగళ భావిసుత. ఈ మూడు అద్వైతములను అంటే భగవంతుని స్మరించటము, భగవద్రూపముల ఐక్యానుసంధానాన్ని సద్భక్తి అలి సర్వత్ర మరెయదలే, సద్భక్తి చేత భగవంతుని రూపములను స్మరిస్తూ భగవద్రూపముల ఐక్యానుసంధానము మహాత్మ్యజ్ఞానపూర్వకమైనటువంటి సుదృఢమైనటువంటి సర్వతోధికంగా అన్ని చోట్ల ఎప్పుడు చేస్తూ ఉండాలి అని చెబుతూ ఇక ముందు తావకను తానాగి ఈ విధంగా స్మరిస్తూ తావకను తానెందు ప్రతిదిన సేవిసువ భక్తರಿಗೆ తనను ఈవ కావ కృపాళు కరివరగొలిద తెరదంతే. ఇక ఈ తావకను తానెందు అనేటటువంటి మిగిలినటువంటి మూడు పంక్తుల విశేష వివరణను రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.